జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
Sahakara Dharma Peetam సహకార వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్యాంశాలు. డిఐసిజిసి రూపాయలు 476 కోట్ల క్లెయిమ్లను పరిష్కరించి లక్షలాది మంది కోఆప్ డిపాజిటర్లను రక్షించింది. రాష్ట్ర సహకార కళాశాలను స్థాపించడానికి ఒక రోడ్ మ్యాప్ను సిద్ధం చేయాలని యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అధికారులను ఆదేశించారు. డిఐసిజిసి రూపాయలు 476 కోట్ల క్లెయిమ్లను పరిష్కరించింది, లక్షలాది మంది సహకార డిపాజిట్లను రక్షించింది. 2024-25లో సహకార బ్యాంకులు డిఐసిజిసికి రూపాయలు 1,412 కోట్లు విరాళంగా ఇచ్చాయి. Deposit Insurance and Credit Guarantee Corporation DICGC శుక్రవారం తన పోర్టల్లో 2024-25 సంవత్సరానికి తన వార్షిక నివేదికను విడుదల చేసింది. భారతదేశం అంతటా డిపాజిటర్లను రక్షించడంలో దాని కీలక పాత్రను నొక్కి చెబుతుంది. మార్చి 31, 2025 నాటికి మొత్తం 101,982 నమోదిత బ్యాంకులలో 1,843 సహకార బ్యాంకులు బీమా చేయబడిన బ్యాంకింగ్ రంగానికి కేంద్రంగా ఉన్నాయని నివేదిక హైలైట్ చేస్తుంది. దీనిలో 1,457 అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకులు, 352 జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు మరియు 34 రాష్ట్ర సహకార బ్యాంకులు ఉన్నాయి. ఆర్థిక సంవత్సరంలో సహకార బ్యాంకుల డిపాజిటర్లకు సంబంధించి డిఐసిజిసి రూపాయలు 476 కోట్ల క్లెయిములను పరిష్కరించింది. ఇందులో Assistance for Insolvent Depositors AID పథకం కింద బ్యాంకులకు సంబంధించిన రూపాయలు 331 కోట్లు మరియు లిక్విడేటెడ్ మరియు విలీనమైన బ్యాంకులకు సంబంధించిన రూపాయలు 145 కోట్లు ఉన్నాయి. సహకార బ్యాంకులలో పూర్తిగా రక్షిత ఖాతాలు 98.1% వద్ద ఉన్నాయి. ఇది వాణిజ్య బ్యాంకుల కంటే ఎక్కువ. అయితే బీమా చేయబడిన డిపాజిట్లు మొత్తం డిపాజిట్లలో 61.9% కవర్ చేయబడ్డాయి. ఇది బలమైన డిపాజిటర్ రక్షణకు రక్షణను ప్రతిబింబిస్తుంది. 2024-25లో డిఐసిజిసి సేకరించిన మొత్తం రూపాయలు 26,764 కోట్ల ప్రీమియంలకు సహకార బ్యాంకులు రూపాయలు 1,412 కోట్లు అందించాయి. ఇది డిపాజిట్ బీమా కార్యకలాపాలకు మద్దతునివ్వడంలో వారి నిరంతర పాత్రను నొక్కి చెబుతుంది. లిక్విడేటెడ్ మరియు ఏఐడి సహకార బ్యాంకుల నుండి తిరిగి చెల్లింపులు మొత్తం రూపాయలు 1,309.8 కోట్లు. వీటిలో లిక్విడేటెడ్ బ్యాంకుల నుండి రూపాయలు 1,069.73 కోట్లు మరియు ఎయిడ్ బ్యాంకుల నుండి రూపాయలు 236.18 కోట్లు ప్రభావవంతమైన రికవరీ చర్యలను ప్రతిబింబిస్తాయి. ప్రారంభం నుండి డిఐసిజిసి రూపాయలు 16,940.7 కోట్ల సంచిత క్లెయిమ్లను పరిష్కరించింది. సహకార బ్యాంకు డిపాజిటర్లు గణనీయమైన వాటాను పొందారు. లిక్విడేటెడ్, విలీనం చేయబడిన మరియు ఏఐడి సంస్థలతో సహా సహకార బ్యాంకుల నుండి సంచిత రికవరీలు మొత్తం రూపాయలు 6,809.45 కోట్లు. ఇది మంచి నిధి నిర్వహణ ప్రదర్శిస్తుంది. 293.7 కోట్ల బీమా చేయబడిన ఖాతాలలో 286.5 కోట్లు పూర్తిగా రక్షిత ఖాతాలతో చెల్లింపు మరియు ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులతో పాటు సహకార బ్యాంకులు డిపాజిట్ కవరేజీలో ముందున్నాయి. డిఐసిజిసి యొక్క చురుకైన క్లెయిమ్ సెటిల్మెంట్లు మరియు బలమైన రికవరీ విధానాలు భారతదేశ బ్యాంకింగ్ వ్యవస్థకు స్థిరత్వం మరియు విశ్వాసాన్ని అందిస్తున్నాయని 2024-25 వార్షిక నివేదిక నొక్కి చెబుతుంది. ప్రాథమిక లబ్ధిదారులలో సహకార బ్యాంకు డిపాజిటర్లు ఉన్నారు. భవిష్యత్తులో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సహకార రంగాన్ని మరియు బలోపేతం చేయడానికి కట్టుబడి ఉందని, సహకార రంగంలో విద్య మరియు పరిశోధనలను పెంపొందించే లక్ష్యంతో రాష్ట్ర సహకార కళాశాలను స్థాపించడానికి ఒక రోడ్ మ్యాప్ను సిద్ధం చేయాలని మంత్రి యోగి ఆదిత్యనాథ్ అధికారులను ఆదేశించారు.
ఉత్తరప్రదేశ్‌లో సభ్యత్వం మెగా ప్రచారం 2025 ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది, ఇది గ్రామీణ వర్గాలలో సహకార బ్యాంకింగ్పై పెరుగుతున్న నమ్మకాన్ని ప్రతిబింబిస్తుంది. సెప్టెంబర్ 19, 2025 నాటికి ఈ ప్రచారం 8,553 కొత్త ఖాతాలను విజయవంతంగా ప్రారంభించింది, రూపాయలు 21.8 కోట్ల డిపాజిట్లను సమీకరించింది. ఈ చొరవ వివిధ జిల్లాల్లో విస్తృత భాగస్వామ్యాన్ని పెంపొంది రిపీట్ ఈ చొరవ వివిధ జిల్లాలలో విస్తృత భాగస్వామ్యాన్ని పొందింది. పొదుపులు, కరెంటు, రికరింగ్ మరియు ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతాలను కలిగి ఉంది. అదనంగా 3,325 మంది కొత్త సభ్యులు మల్టీపర్పస్ ప్రాథమిక వ్యవసాయ క్రెడిట్ సొసైటీలలో M-PACS చేరారు. ఇది అట్టడుగు ఆర్థిక నెట్వర్క్లను మరియు మరింత బలోపేతం చేస్తుంది. సహకార శాఖ సహాయ మంత్రి స్వతంత్ర బాధ్యత జేపీఎస్ రాథోడ్ ఈ ప్రచారం విజయవంతమైందని ప్రశంసించారు. దీనిని సహకార రంగానికి అద్భుతమైన విజయంగా అభివర్ణించారు. ఆర్థిక చేరిక మరియు గ్రామీణాభివృద్ధిని పెంపొందించడంలో ఇటువంటి కార్యక్రమాల ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ సహకార బ్యాంకులపై రైతులు మరియు సభ్యుల నమ్మకం ఉంచి నందుకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అంతర్జాతీయ సహకార సంవత్సరం 2025తో కలిసి ఆర్థిక చేరిక మరియు గ్రామీణాభివృద్ధిని ముందుకు తీసుకువెళ్లడంలో సహకార సంస్థల కీలక పాత్రను ఈ ప్రచారంలో నొక్కి చెబుతుంది. ఈ సంస్థలు పేద జనాభాకు ఆర్థిక సేవలను అందించడానికి కీలకమైన వేదికలుగా పనిచేస్తాయి. తద్వారా గ్రామీణ వర్గాల ఆర్థిక సాధికారతకు దోహదపడతాయి.